గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ అడ్వకేట్ ఇంద్రకంటి మధుశర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, పుణే కార్ ఇన్సిడెంట్ మనందరికీ తెలిసిందే. అయితే ఇన్సిడెంట్ లో కొన్ని కీలక విషయాల గురించి మనం మాట్లాడితే అసలు ఈ ఇన్సిడెంట్ కి ఎవరు కారకులు అనుకోవాలి? ఎందుకంటే ఒక పదిహేడేళ్ల అబ్బాయి డ్రైవింగ్ చేయడం వల్ల ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఒక అబ్బాయి ఒక అమ్మాయి మరణించారు. ఇదొక ఎత్తు అయితే తను మైనర్. సో పదిహేడేళ్ల వయసున్న అబ్బాయికి మద్యం ఎలా అమ్మారు? తను మద్యం సేవించి కార్ డ్రైవ్ చేస్తున్నారు, కార్కి ఇంకా నెంబర్ ప్లేట్ కూడా రాలేదు. అంటే అసలు ఇంత జరుగుతుంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అంటే, బుద్ధులు నేర్పాల్సిన తల్లిదండ్రులే కొడుకుని రక్షించుకోవడం కోసం చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు డే వన్ నుండి కూడా. అంటే వీళ్ళ తాతగారి దగ్గర నుండి ప్రతి ఒక్కరు. అసలు ఎలా చూడాలి ఈ కేసు అంతట్లోనే తప్పిదం ఎవరిది అంటే మీరు ఏమంటారు?
ఫస్ట్ ఈ కేసులో మనం సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఎలా జరిగినాయో కనెక్ట్ చేసుకునే ఒక ఇది చూద్దాం. అంటే ఈ అబ్బాయి ఏజ్ సెవెంటీన్ ఇయర్స్. తనకి ఫస్ట్ వాళ్ళు ఒక కార్ కొనిచ్చారు, చాలా లావిష్ లగ్జరీ కార్ ఒకటి కొనిచ్చారు. సో ఆ లగ్జరీ కార్లో తను మొత్తం సిటీ తిరగచ్చు ఏదైనా, అది ఇంకా టీఆర్లోనే ఉంది, అది పూర్తిగా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కూడా కాలేదు. ఈ లగ్జరీ కార్లో ఫ్రెండ్స్ వేసుకొని తిరగడం కానీ, తన పబ్కి వెళ్ళటం కూడా, అంటే ఇక్కడ పబ్కి పంపి పబ్కి అలో చేయడం కూడా ఒక ఇల్లీగల్ థింగ్. పబ్కి వెళ్ళొచ్చి వెళ్ళినా ఆ ఏజ్లో ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడం, ఆ ఏజ్కి అంటే సెవెంటీన్ ఇయర్స్కి తన ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడం కూడా ఫస్ట్ ఇల్లీగల్ థింగ్. అది ఎలా ఇల్లీగల్ అయిందంటే, మహారాష్ట్రలో మీరు చూసుకుంటే alcohol consuming age twenty five years. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వస్తే కానీ మీకు ఆల్కహాల్ అమ్మరు. మన తెలంగాణలో ట్వంటీ వన్ ఉంది ఇప్పుడు, ట్వంటీ వన్ ఉంటే మీకు అమ్మచ్చు, అక్కడ twenty five years. So alcohol మీరు కన్జ్యూమ్ చేసే వయసు ఆ వయసుకు వస్తే కానీ మీకు అలో చేయరు, మీకు అమ్మరు అనమాట. సో ఇప్పుడు ఆ పిల్లాడికి ఆల్రెడీ అక్కడ అమ్మిన చోట ముందు ఫస్ట్ ఆ పబ్ ఏదైతే ఉందో, ఆల్కహాల్ ఏదైతే వాళ్ళకి అమ్మారో ఆ పబ్ ఒకటి బ్యాన్ చేయాలి అర్జెంట్గా. ఆ ఎలా అయితే ఈ పబ్స్ ఉన్నాయో అవి బ్యాన్ చేయాలి. ఎందుకని ఈ కొంచెము బాగా డబ్బులుండి పిల్లలు ఇలా లగ్జరీకి అలవాటు పడే పిల్లలందరినీ వీళ్ళు టార్గెటెడ్గా చేసుకొని వాళ్ళకి అమ్ముతూ వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ అబ్బాయి కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తే డ్రంక్ అండ్ డ్రైవే కదా, డ్రంక్ అండ్ డ్రైవే కదా, ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో యాక్సిడెంట్ అయింది కదా, సో ఇద్దరు ప్రాణాలను బలి తీసుకోవడం అయిపోయింది కదా. అంటే ఆల్మోస్ట్ ఒక నెగ్లిజెంట్ యాక్ట్కి, తెలిసి తెలిసి చేసిన నెగ్లిజెంట్ యాక్ట్కి ఒక రెండు రెండు నిండు ప్రాణాలు బలైపోయినాయి. అంటే జువైనల్ కింద ఇతన్ని అరెస్ట్ చేసి కేసు పెట్టి జువైనల్ కింద వేసి తనకి ఎగ్జామ్షన్ ఉంది అన్నా తనకి చేసే నాలెడ్జ్ ఉందా లేదా అన్నది కన్సిడర్ చేస్తారు. ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ అది ఎలా చేశాడు, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ ఎలాంటి సిచ్యువేషన్లో చేశాడు, డ్రంక్ అండ్ డ్రైవ్ పరిస్థితి, పూర్తిగా డ్రంకెడ్ అయ్యి తను పూర్తిగా మద్యం సేవించి మద్యం సేవించిన మత్తులో చేసినటువంటి ఇన్సిడెంట్ అది. దీని తర్వాత మరి ఇప్పుడు పోలీస్ అరెస్ట్ చేశారు, తర్వాత జువైనల్ బోర్డు ముందు చెప్ ప్రవేశపెట్టారు. జువైనల్ బోర్డు తనకి ఫస్ట్ బెయిల్ ఇచ్చారు, తర్వాత క్యాన్సిల్ చేయడం జరిగింది, మళ్ళీ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది, తను పంపించడం జరిగింది ఎప్పుడైతే మీడియా అటెన్షన్ ఎక్కువైందో. సో the ఇది ఇలా ఉండంగా ఈ గ్యాప్లో తండ్రి, ఈ తల్లిదండ్రి పేరెంటింగ్ ఎంత రాంగ్ ఉందనేది ఇక్కడ చెప్తున్నాను. తండ్రి వాళ్ళ డ్రైవర్ని తీసుకొచ్చి, అంటే వాళ్ళ రెగ్యులర్గా వాళ్ళ ఇంట్లో ఉండే డ్రైవర్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్, అతన్ని బందీఖానా చేసి నువ్వు ఇతను ఈ కేసు అంటే ఈ యాక్సిడెంట్ నువ్వు చేశావని ఒప్పుకో అని చెప్పి అతన్ని ఫోర్స్ఫుల్గా ఒప్పించడం. అంటే ఇది కంప్లీట్లీ ఇది కూడా ఒక అఫెన్స్, రాంగ్ఫుల్ కం కన్ఫైన్మెంట్ చేయడం. అంటే ఎయిటీన్ ఇయర్స్లో పిల్లల్ని తీసుకొచ్చి కనుక చేస్తే దాన్ని కిడ్నాప్ అంటాము, ఎయిటీన్ అబోవ్ ఉన్న వాళ్ళని చేస్తే అబ్డక్షన్ అంటాం. ఇతన్ని అబ్డక్ట్ చేసి పూర్తిగా ఇతన్ని లోపల ఇంట్లో ఉంచేసి నువ్వు ఒప్పుకోకపోతే నీ ఫ్యామిలీని నాశనం చేస్తాము ఇలా బెదిరించడం, డ్రైవర్ని బెదిరించడం జరిగేది. సో ఇది కూడా మళ్ళీ ఎప్పుడైతే మీడియా హైలైట్ తీసుకుందో తల్లిదండ్రి మీద తండ్రి మీద కేసు అయింది, మళ్ళీ రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్కి వాళ్ళందరూ కస్టడీకి వెళ్ళడం జరిగింది, ఇదంతా జరిగింది. దీని తర్వాత మళ్ళీ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్ అంటే పేరెంట్స్ ప్రొటెక్ట్ చేయడానికి అతను ఫస్ట్ నుంచి చూసింది. అంటే అసలు ఫస్టే పేరెంట్స్ జాగ్రత్తగా ఉండి ఆ పిల్లల్ని డ్రైవర్తో పాటు పంపిస్తే కనుక ఇంత ఇన్సిడెంట్ జరిగేది కాదు కదా. కానీ ఫస్ట్లో ప్రికాషన్ తీసుకోకుండా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సీక్వెన్సెస్ చేసుకోవడం, దాని తర్వాత ఏం చేశారు, హాస్పిటల్లో బ్లడ్ శాంపిల్స్ మార్చే ప్రయత్నం చేయడం. సో బ్లడ్ శాంపిల్స్ మార్చే ప్రయత్నంలో కూడా టోటల్గా పోలీసులు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అంటే అక్కడ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు దొరికారు, బ్లడ్ శాంపిల్స్ని చేంజ్ చేయలేకపోయారు. అంటే ఇక్కడ ఈవెంట్స్ చూసుకోండి, అఫెన్స్ తర్వాత అఫెన్స్, ఒక అఫెన్స్ తర్వాత ఒక అఫెన్స్ క్లియర్గా చేస్తూ వెళ్ళారు. అంటే ఒక అక్యూజ్ని, అంటే అతను నేరస్తుడే హండ్రెడ్ పర్సెంట్, ఇప్పుడు పిల్లాడైన మాత్రాన జువెనలే కాదనట్లా, కానీ నేరస్తుడే. ఇప్పుడు అతని ఇన్సిడెంట్ అతని పూర్తి నాలెడ్జ్తో చేసిన ఇన్సిడెంట్ అది. అతన్ని కాపాడటం కోసం తల్లి తండ్రి ఎంత రాంగ్ వేలో వెళ్తున్నారో చూడండి ఇప్పటికైనా. అంటే అసలు ఫస్టే మీరు కట్టడి చేసే పిల్లలకి అంత లగ్జరీ కారు ఇవ్వకూడదు, ఒక సర్టెన్ ఏజ్ రావాలి, డ్రైవింగ్ లైసెన్స్ కూడా పూర్తిగా రాని వయసు వాడికి అంత స్పీడ్గా వెళ్ళే కార్ని ఇవ్వడం అంతవరకు సబబా కాదా అనేది కూడా ఒక విచక్షణతో ఆలోచించకుండా ఇచ్చేసి తన్ని పంపించేసి, ఇప్పుడు తర్వాత దీంట్లో మళ్ళీ ఆ పిల్లాన్ని కాపాడటం కోసం ఇంకొకటి జీవితాన్ని బలి చేయడం కోసం డ్రైవర్ని బలి చేయాలని చెప్పేసి ఆ డ్రైవర్ని మళ్ళీ ఇందులో ఇన్వాల్వ్ చేసి మళ్ళీ హాస్పిటల్లో బ్లడ్ శాంపిల్స్ మార్చాలనుకున్నప్పుడు దొరికినప్పుడు ఇద్దరు డాక్టర్ల కెరియర్ కూడా నాశనమైందిగా. వాళ్ళు అంటే డాక్టర్లు అనవసరంగా సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళ కెరియర్ ఇప్పుడు పూర్తిగా నాశనమైంది. అంటే మనకి తెలిసిందేంటి, రియల్ ఎస్టేట్ రంగంలో ఆయన పెద్ద రియల్ ఎస్టేట్ రియల్టర్ అవ్వచ్చు, కానీ బట్ ఇలాంటి ఇన్సిడెంట్స్ చేయడానికి చట్టం ఎక్కడా ఒప్పుకోదమ్మా. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఇక్కడ ఎక్కువ తెలుసుకోవాల్సింది ఏంటంటే, పేరెంట్స్ అందరికీ చాలా మందికి ఇప్పటికీ అవగాహన రావట్లేదు. మైనర్ పిల్లలు కనుక, అంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా పిల్లలు కనుక మైనర్గా అండర్ the eighteen years వాళ్ళు వెహికల్ తోలుతూ వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్స్ చేస్తే కనుక పేరెంట్స్ are also liable అండి. అంటే కొత్తగా వచ్చిన Motor Vehicles Act Amendment Act section one ninety nine A ప్రకారం తల్లిదండ్రులకు కూడా మూడు నెలలు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. అది చాలా రిగరస్గా ఉంటుంది. ఇది గమనించుకోవాలి. చాలామంది తల్లిదండ్రులకి ఈ విషయం తెలియదు. దయచేసి మైనర్ పిల్లలకి, అంటే మీ పిల్లలకి బండి ఇచ్చేటప్పుడు కానీ కారు ఇచ్చేటప్పుడు కానీ ఆలోచించండి. అంటే వాళ్ళకి సర్టెన్ ఏజ్ వచ్చాక హెవీ వెహికల్స్ ఇవ్వడం అలవాటు చేయండి. ప్లస్ వీళ్ళకి గేర్ వెహికల్ ఇచ్చేటప్పుడు మాత్రం తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే కనుక వాళ్ళు కూడా లైబుల్ అవుతారు.
సార్, అంటే ఈ కేసులో మరొక విషయం ఏంటి అంటే కనుక ఈ పదిహేడేళ్ల అబ్బాయి ఏదైతే యాక్సిడెంట్ చేశాడో ఈ యాక్సిడెంట్ కేసులో జువెనల్ కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది బాబుకి. సో బెయిల్ ఇచ్చిన తర్వాత కొన్ని ఇష్యూస్ తో మళ్ళీ ఆ బెయిల్ ని వెనక్కి తీసుకున్నారు. ఈ వెనక్కి తీసుకున్న నేపథ్యంలో కోర్టు మీద చాలా అంటే చాలా ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఇదొక ఎత్తు అయితే గనక మరి ఈ అబ్బాయికి పదిహేడేళ్ళు కాబట్టి ఈ అబ్బాయికి ఈ అబ్బాయికి ఈ కేసులో ఎలాంటి శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి?
అంటే జువైనల్ బోర్డు ముందు ప్రవేశపెడతారమ్మా. ఫస్ట్ ఇతను జువైనల్ బోర్డు ముందు ప్రవేశపెట్టాక ఇన్సిడెంట్ని సింక్ చేసుకుంటారు, నిజంగా జరిగిందా లేదా అనేది. అంటే ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు పూర్తి స్థాయిగా ఫస్ట్లో ఏమైనా చెప్పకపోవడము పోలీస్ సైడ్ నుంచి వాళ్ళ పీపీసీ, ఎందుకంటే బెయిల్ డినై చేయడం అనేది పీపీ చేయాల్సిన పని. ఏ బోర్డు ముందు మనం పెట్టినా ఆ బెయిల్ డినై చేయడం అనేది పబ్లిక్ ప్రాసిక్యూటర్కి తనకు ఉండేటువంటి ఇది. సో వాళ్ళు డినై చేయడం పోలీస్ వాడు పోలీస్ వారి తరఫున ఆయన డినై చేయాలి. సో వాళ్ళు డినై చేశారా లేదా అన్నది కూడా ఫస్ట్ క్వశ్చన్ అక్కడ లేవనెత్తాలి. ఇక్కడ క్వశ్చన్ లేవనెత్తేది కోర్టు మీద కాదు. అందరూ ఏమనుకుంటారంటే కోర్టులు ప్రొసీజర్ అనుకుంటారు. ఫస్ట్ పోలీస్ వారి సైడ్ నుంచి మూవ్ అయ్యి పీపీ గారి నుంచి బెయిల్ డినై అయిందా లేదా అన్నది క్వశ్చన్. ఇప్పుడు వాళ్ళు డినై చేయలేదనుకోండి, కోర్టుకి ఏం అబ్జెక్షన్ ఉంటుంది? కోర్టు అనేది సిస్టమేటిక్గా జరిగేదాన్ని చూసి అబ్జర్వ్ చేసి ప్రొసీడింగ్స్ని అబ్జర్వ్ చేసి ఆర్డర్స్ పాస్ చేస్తారు కోర్టులో జరిగేది అది. ఇప్పుడు పీపీ గారు డినై చేయాలి అక్కడ. ఇప్పుడు అందులో పీపీ డినై చేసి ఉన్నా బెయిల్ వచ్చిందంటే అది వాళ్ళు ఎక్కడో ఫ్యాక్ట్స్ సబ్మిట్ చేయడంలో మిస్ అయి ఉంటారు. బట్ రెండోసారి ఇతన్ని తీసుకొచ్చి కస్టడీలో మాకు ఇంకా ఏదైనా మోర్ ఎవిడెన్స్ దొరికింది అని చెప్పి తీసుకురావడం వల్ల బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. బయటికి పంపి ఇప్పటికే ఇంకొక విషయం గమనించుకోవాలి, ఇతన్ని అరెస్ట్ చేస్తేనే ఇంత ఎవిడెన్స్ ట్యాంపర్ చేశారు కదా, అంటే కేసులో ఉన్న ఎవిడెన్సెస్ మార్చడానికి ఇంత ప్రయత్నించారు కదా, ఇతను ఒకవేళ ఇన్ కేసు బెయిల్ కనుక వచ్చి ఉండుంటే కనుక ఎవిడెన్సెస్ మొత్తం పూర్తి స్థాయిలో మారిపోయాయి. సో అది కూడా ఒక ముఖ్య కారణం బెయిల్ రాకపోవడానికి. ఎవిడెన్సెస్ ట్యాంపర్ చేస్తారు, ఎవిడెన్సెస్ని మారుస్తారు అనే నమ్మకం కనుక క్రియేట్ చేయగలిగితే కోర్టు వారికి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్. సో ఇతను జువైనల్ కాబట్టి ఇతను ఖచ్చితంగా జువైనల్ యాక్ట్ ప్రకారం కానీ ఐపీసీ ప్రకారం కానీ ఇతను పడే శిక్షలని యాజ్ యూజువల్గా రెగ్యులర్ వేలో పడుతూనే ఉంటాయి. ఇతని బోర్డు స్కూల్స్ కూడా పంపిస్తారు అండర్ the behavioural change కోసం. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఇది గమనించుకొని తల్లిదండ్రుల్ని ఈ ఇన్సిడెంట్ని ఇండియా మొత్తం చాలా సెన్సేషన్ అయింది.
Yes,
ఈ ఇన్సిడెంట్ని తీసుకొని ఇప్పటికైనా మన పిల్లల విషయంలో కూడా మనం జాగ్రత్త పడటం అనేది చాలా ముఖ్యం.
right, thank you so much sir.